ఆత్మీయులైన ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం నా పేరు డాక్టర్ మెళ్ళ మురళీ మనోహర్ ఎండి ఆయుర్వేద ప్రొఫెసర్ హైదరాబాద్ ఇక మూలిక మర్మాలు అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనం మన ఇళ్ల చుట్టుపక్కల కనిపించే మూలికల్లో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుంటున్నాము అలాగే ఈ హెర్బో మినరల్స్ అంటే మినరల్ కాంపౌండ్స్లో దాగి ఉన్నటువంటి ఔషధ శక్తులు కూడా తెలుసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో <imitation> మనం తెలుసుకోబోయేది ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన విషయం ఇదే పటిక దీన్ని ఆలం అని ఇంగ్లీష్లో అంటాం అలాగే అని ఆయుర్వేదంలో అంటాం ఈ పటికల్లో దాగున్న ఔషధ రహస్యాలు మనం తెలుసుకుందాం మనం రోజువారీగా ఎదుర్కొనేటటువంటి అనేక రకాల అనారోగ్యాల నుంచి చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ ప్రయోజనాన్ని చూపించేటటువంటి ఒక సహజమైన పదార్థం ఏమిటంటే పటిక హిందూ కెమిస్ట్రీ అంటుంది అంటే ఏంటంటే ఆయుర్వేదం ఎవాల్వ్ అయ్యేటప్పుడు కొంత భాగం ఇలాగా ఈ మినరల్స్ నుంచి కూడా డెవలప్ అయింది వీటిలో ఈ పటిక అనేది ఒకటి పటికని నేరుగా కాకుండా శుద్ధి చేసి వాడుకోవాలి ఒక మట్టి మూకుళ్ళో కచ్చాపచ్చాగా ఈ పటికని దంచి పొడి చేసేసి ఆ మట్టి మూకుళ్ళో వేసి పొయ్యి మీద పెట్టాలి పెట్టి వేడి చేయాలి అప్పుడు పటికలో ఉండేటువంటి ఆ నీరంతా ఎగిరిపోయి పొంగి పెద్దగా తెల్లటి పదార్థం తయారవుతుంది ఇప్పుడు దీన్ని దించి చల్లార్చి మూకుడు నుంచి తీసి మెత్తగా పొడి చేసుకొని నిల్వ చేసుకోవాలి నిల్వ చేసుకోవాలి దీన్నే పొంగించిన పటిక భస్మం అంటాం లేదా శుభ్రభస్మం అని కూడా అంటాం ఈ శుభ్రభష్మం మీరు తయారు చేసుకోలేకపోతే ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో ఆ ఔషధాలు మీదటువంటి షాపులో మీకు దొరుకుతుంది దీని పేర్ల విషయానికి వస్తే సంస్కృతంలో పటిక అంటారు ఇంగ్లీష్లో ఆలం అని అంటారు దీన్ని హిందీలోనేమో ఫిట్కరీ అంటారు దీంతో ఎలాంటి సమస్యలు చక్కదిద్దుకోవచ్చు ఎలాంటి వ్యాధుల నుంచి బయటపడవచ్చు ఇది తెలుసుకున్నాం కొంతమందికి హైపర్హైడ్రోసిస్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంటే విపరీతంగా చెమట ఇలా దులిపితే చెమట గారిపోతూ ఉంటుంది కాళ్ళు చేతులు చెమటలు పడుతూ ఉంటాయి అన్నం తినేటప్పుడు తల్లో నుంచి చెమట గారిపోతూ ఉంటుంది అలాగే కొంతమంది పిల్లల్లో మెయిన్గా స్కూల్ ఓహించడంలో పేలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాగే చిన్న చిన్న పుండ్లు వ్రణాలు తయారవుతూ ఉంటాయి గాయాలు అవుతూ ఉంటాయి వీటన్నిటికీ కూడా ఈ పటికని మీరు ఉంచుకుంటే వీటన్నిటిని తగ్గించుకోవచ్చు కొద్దిగా పటిక చూర్ణాన్ని నీళ్ళ కలిపేసేసి ఆ నీళ్ళని స్నానం చేసే నీళ్ళకి చేర్చి ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండాలి ఇలాగ రెగ్యులర్గా పటిక కలిపినటువంటి నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే అధిక చెమట తగ్గుతుంది హైపర్ హైడ్రోసిస్లో ఎక్సిడెంట్ ఫలితం కనిపిస్తుంది అలాగే ఈ పటికని నీళ్ళ కలిపేసేసి ఆ నీళ్ళని తలకి పట్టిస్తూ ఉంటే పేలు సమస్య తగ్గుతుంది అలాగే ఇదే నీళ్ళని పుళ్ళ మీద పోసి బాగా స్క్రబ్ చేస్తే ఆ రణాలు గాయాలు ఇవి తగ్గుతాయి అంతేకాదు ఫాస్ట్గా తగ్గుతాయి మానిపోతాయి అలాగే ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా బయటపడవచ్చు ఇక చాలామందికి నోటి పోత ఇబ్బంది పెడుతూ ఉంటుంది అలాగే పిల్లల్లో టాన్సిస్ వాపు సతమతం చేస్తూ ఉంటుంది నోటి పోత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా మీ పిల్లల్ని టాన్సిస్ అనేవి వాచ్పోయి ఇబ్బంది పెడుతూ ఉన్నా వీటిలలో పట్టుకొని వాడుకోవచ్చు ఒక కప్పు శుభ్రమైనటువంటి నీళ్లు తీసుకోండి దీనికి పావు స్పూన్ పొంగించిన పటిక సున్నాన్ని లేదా పటిక భస్మాన్ని కలపండి కరిగించండి ఈ నీళ్ళని నోట్లో పోసుకొని బాగా గలకరించండి అంటే పుక్కిడి పట్టాలి దీంతో నోట్లో అంగిల్లో నాలుగు పైన ఉండేటువంటి ఆ గుళ్ళలో పుళ్ళు తగ్గుతాయి టాన్సిస్లో సెల్లింగ్ తగ్గుతుంది నొప్పి కూడా తగ్గుతుంది కాబట్టి టాన్సిలైటిస్కి ఇది ఒక మంచి చికిత్స సింపుల్గా ఏం చేయాలి పావు కప్పు ఒక పావు కప్పు నుంచి మీ అవసరాన్ని బట్టి కప్పు వరకు కూడా శుభ్రమైన నీళ్లు తీసుకొని దీనికి ఒక పావు స్పూన్ మాత్రమే పొంగించిన పటిక చూర్ణాన్ని కలిపేసేసి కరిగించి ఆ నీళ్ళతోటి సాల్ట్ వాటర్ గార్గిలింగ్ ఎట్లా చేస్తారో అలా పుక్కిట పట్టాలి దీంతో ఆ నోటిపోత తగ్గుతుంది అలాగే టాన్సిస్లో వాపు కూడా తగ్గుతుంది ఇక కళ్ళకలక ఇది సీజనల్గా వస్తూ ఉంటుంది కళ్ళకలకలో కూడా పటికి చాలా బాగా పనిచేస్తుంది ఒక కప్పు శుభ్రమైనటువంటి నీళ్లను తీసుకొని పావు స్పూన్ పొంగించిన పటిక చూర్ణాన్ని లేదా ఈ పటిక భస్మాన్ని కలిపి కరిగించి ఆ నీళ్ళని రెండు లేదా మూడు చుక్కలు రోజు రెండు సార్లు కూడా కళ్ళల్లో వేసుకుంటూ ఉండాలి కళ్ళ కలక సమస్య నుంచి బయటపడతారు మీరు ఇక చెవి నుంచి చీవు కారుతూ ఉంటే అలాంటి సమస్యను కూడా ఈ పటిక తగ్గిస్తుంది వంద మిల్లీగ్రాములు పొంగించిన పటికని చనుబాలలో కరిగించి రోజు రెండు సార్లు చెవిలో వేసుకుంటూ ఉంటే చెవి నుంచి చీవుగా అన్న సమస్య తగ్గుతుంది చాలా మంచి చికిత్సది అంటే ఈ ఒటోరియాకి చెవి నుంచి చీవు కారుతున్నప్పుడు దీన్ని వాడుకోవచ్చు వంద మిల్లీ గ్రాములు పొంగించినటువంటి పట్టికని చనుబాలలో కరిగించి రోజు రెండుసార్లు చెవిలో వేస్తూ ఉండాలి పసిపిల్లలకి దీంతో చెవి నుంచి కావటం తగ్గుతుంది ఇక మహిళల్లో జన్నేంద్రియంలో వ్రణాలు తయారవుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఇలాంటప్పుడు కూడా పట్టిక ఉపయోగపడుతుంది పరిశుభ్రమైనటువంటి నీళ్ళని ఒక ఆరు వందల మిల్లీ లీటర్లు తీసుకోండి దీనికి పదిహేను గ్రాములు పట్టికను కలపండి ఆ నీళ్ళతో జన్నేంద్రియం భాగాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి అలాగే ఈ పటిక నీటితో తడిపినటువంటి శుభ్రమైనటువంటి వస్త్రాన్ని రోజు కొద్దిసేపు జన్నేంద్రియ మార్గంలో ఉంచాలి దీంతో ఆ తెల్లబట్ట జన్నేంద్రియపు వ్రణాలు దురద ఇలాంటివి తగ్గుతాయి ఇక పైల్స్లో కూడా ఈ పటిక చాలా బాగా ఉపయోగపడుతుంది పొంగించినటువంటి పటిక చూర్ణాన్ని తగినంత నీళ్లతోటి చిక్కగా కలిపి రోజు ఆ మూల వ్యాధి పిలకలు ఉంటాయి కదా వాటి మీద పూస్తూ ఉండాలి దీంతో వెండి పడిపోతాయి అలాగే కలరా వ్యాధిలో కూడా పటిక బాగా ఉపయోగపడుతుంది ఒక పావుతలం పటిక పొడిని ఒక లీటర్ నీళ్ళ కలిపేసేసి ఉంచుకోవాలి అరగంటకు ఒకసారి చొప్పున కొద్ది కొద్దిగా దీన్ని తాగుతూ ఉండాలి కలరా వ్యాధి త్వరగా తగ్గుతుంది ఇలాగా ఈ పటికను ఉపయోగించి అనేక రకాల సమస్యలు చక్కదిద్దుకోవచ్చు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని ప్రథమ చికిత్సలు గృహ చికిత్సలు ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద అవసరాలు ఉంటాయి వీటిని తగిన అనుపాన సహపానాలతోటి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సయోత్కంగా సమగ్రంగా తీసుకున్నాం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరతులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి శుభం